Hello viewers, నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మనకి కూడా ఎప్పుడు తినే స్నాక్స్ కాకుండా వెరైటీగా చాలా యమ్మీగా టేస్టీగా చేసుకోవాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ స్నాక్స్ ట్రై చేయండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ పిల్లలకైతే ఎంతో ఇష్టపడతారు. నిజంగా నమ్మండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికోసము మీడియం సైజు బంగాళాదుంపలు 2 తీసుకొని మధ్యకు కట్ చేసి ఒక గిన్నె తీసుకొని దానిలో బంగాళాదుంపలు వేసి నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన బంగాళాదుంపలను మనము గిన్నెలో కంటే ఇలా వెడల్పాటి ప్లేట్లో వేసుకుంటే మ్యాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పొటాటోలు మ్యాష్ చేయడానికి మ్యాషర్ యూస్ చేయడం కంటే నేను చేత్తో మ్యాష్ చేయడానికే ఎక్కువ ఇష్టపడతాను. వీటిని మ్యాష్ చేయడానికి మ్యాషర్ యూస్ చేయొచ్చు, లేదా గ్రేటర్తో కూడా గ్రేట్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇలా మెత్తగా మ్యాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ మిశ్రమంలో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ ఆరిగానో, అర టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. వీటితో పాటు 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు కప్పు పచ్చి బఠానీలు, ఒకటి గ్రేట్ చేసిన క్యారెట్ తరుగు, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, ఇవి అన్నీ వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తము బాగా మిక్స్ అయ్యి ముద్దలాగా ఒక దగ్గరకు చేసుకోవాలి. దీనిలో నుంచి ఒక బాల్ సైజు ముద్దని తీసుకొని సిలిండర్ షేప్లో ఇలాగూ రోల్ చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్లు. దీనిని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని అలాగే ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే వీటిని మనకు నచ్చిన షేప్లో కూడా చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదా జిప్లాక్ బ్యాగ్లో కానీ ఉంచి 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక్కసారి చేసుకొని మనము 1 మంత్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని ఫ్రై చేసుకోవచ్చు.
చూడండి, ఇక్కడ నేను కొన్ని సిలిండర్ షేప్లో చేశాను. ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ చేసి పక్కన ఉంచుకొని వేడివేడి నూనెలో ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఒక టిప్ అండి, వేసిన వెంటనే తిప్పకూడదు, గరిటె పెట్టకూడదు. వేసిన తరువాత వీటిని ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి. అప్పుడు సెట్ అవుతాయి. తర్వాత మనము ఫ్రైకి గంట పెట్టి తిప్పుకోవచ్చు. చూడండి, రెండు వైపులా కాలిన తరువాత చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. తినడానికి కూడా అంతే యమ్మీగా ఉంటాయి. ఈ సౌండ్ను బట్టి ఎంత క్రిస్పీగా ఉన్నాయో కూడా మీకు అర్థమై ఉంటుంది. వీటిని అనుకోకుండా మన ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు కానీ, ఈవినింగ్ స్నాక్స్గా కానీ, పిల్లలకు రోజు ఒకే రకం ఫుడ్ కాకుండా వెరైటీగా ఉండాలన్నా వీటిని చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీటిని కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా, చాలా యమ్మీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియచేయండి.